అసెంబ్లీ కొలువు తీరింది. తొలి రోజు ఏపీ అసెంబ్లీ సమావేశాలు ఆసక్తికరంగా జరిగాయి. ఎమ్మెల్యేలతో ప్రోటం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రమాణం చేయించారు. ముగ్గురు మినహా మిగిలిన వారంతా కూడా ఎమ్మెల్యేలుగా ప్రమాణం చేశారు. రెండున్నరేళ్ల తరువాత చంద్రబాబు అసెంబ్లీలో అడుగుపెట్టారు. తన శపథాన్ని నిజం చేసుకుని సీఎంగా అసెంబ్లీకి వెళ్లారు ఆయన. పార్టీ అధినేతకు టీడీపీ ఎమ్మెల్యేలు ఘన స్వాగతం పలికారు. చంద్రబాబుతో ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం మొదలైంది. తమ అధినేత అసెంబ్లీలో అడుగు పెట్టాలని పదేళ్లుగా ఎదురుచూస్తున్న జనసేన శ్రేణుల కలలను పవన్ ఇవాళ్ల నిజం చేశారు. గత ఎన్నికల్లో పోటీ చేసిన రెండు స్థానాల్లోనూ ఓడిపోయారు పవన్. ఈసారి తన పార్టీ నుంచి పోటీ చేసిన వారందరినీ కూడా ఎమ్మెల్యేలుగా అసెంబ్లీకి తీసుకుని వెళ్లారు. చంద్రబాబు తరువాత పవన్ ప్రమాణం చేశారు. కోల్పోయిన చోటే సాధించుకోవాలి అన్న మాటను లోకేష్ నిజం చేశారు. 2014లో ఎమ్మెల్సీగా ఉంటూ లోకేష్ మంత్రి అయ్యారు. కానీ 2019లో మంగళగిరి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు ఆయన. మొదటి నుంచి టీడీపీకి టఫ్ నియోజకవర్గంగా ఉన్న మంగళగిరికి పోటీకి బహుమానం ఇస్తారని లోకేష్ పలుసార్లు శపథం చేసి మొన్నటి ఎన్నికల్లో గెలిచారు. తొలిసారి ఎమ్మెల్యేగా సభలో అడుగుపెట్టారు. సీఎం, మంత్రులు ప్రమాణం చేసిన తరువాత వైసీపీ అధినేత జగన్ ప్రమాణం చేశారు. జగన్ పేరు పిలవగానే సభలో ఉన్న ఎమ్మెల్యేలకు నమస్కారం చేస్తూ ఆయన ముందుకు వచ్చారు. వైసీపీ అధినేతకు చంద్రబాబు కూడా ప్రతి నమస్కారం చేశారు. ప్రమాణం చేసే సమయంలో జగన్ కొంచెం తడబడ్డారు.